శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ 19వ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపదం క్లేశం, ఆరోగ్యం ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, 11వ ఇంట లాభము, 12వ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చికం అనగానే మనందరికీ కూడా విశేషంగా కనిపించేటువంటిది గుర్తొచ్చేది ఏంటి? తేలు. ఇది అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్ని కూడా తట్టుకొని నిలబడగలదు. అలాగే వీరిని సాటిస్ఫై చేయడం చాలా కష్టం. అంత తొందరగా అంత ఈజీగా వీళ్ళు సాటిస్ఫై అవ్వరు. ఈ రాశి వాళ్ళు సాధారణంగా ఏంటంటే ఎంత అద్భుతంగా ఎంత పర్ఫెక్ట్గా చేసినా మళ్ళీ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా కూడా పనిలో చేసి అప్పుడు బాగుంది అనేటువంటి విషయం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గనక అక్టోబర్ 19 తర్వాత నుండి గురుగమనంలో భాగంగా వీరి యొక్క లగ్నాత్ వృశ్చిక లగ్నంలో 28వ తారీఖు తర్వాతకి కుజుడు స్వంతింట్లోకి వస్తున్నాడు. దీన్ని రుచక యోగం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడి నుండి చూసుకుంటే కరెక్ట్గా వీరికి పంచమ స్థానమునందు శని, చతుర్థ స్థానమునందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. సాధారణంగా ఈ రాహువు పంచమంలో కానీ, షష్టమంలో కానీ, లేదా చతుర్థంలో కానీ, అలాగే పంచమంలో శని కానీ అంత లాభించదు వీరికి. అది కూడా శని చండాల యోగం అనేటువంటిది నడుస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి 12వ స్థానం నందు వ్యయస్థానమునందు ఇప్పటి వరకు 28వ తారీఖు వరకు కుజుడు అలాగే ఈ యొక్క బుధుడు సూర్యుడు సంచారం చేస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు ఎవరైనా సరే మీకు 28వ తారీఖు లోపే షేర్ మార్కెట్ గుండా కానీ సెటిల్మెంట్ల పరంగా కానీ వెళ్ళండి. ఆ తర్వాత మీరు ప్రయత్నిస్తే కనుక లాభం ఉండదు. అలాగే ఏకాదశ స్థానం నందు ద్వితీయ లాభస్థానం నందు శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఎప్పుడైతే 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడో విశేషంగా మీకు ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎక్కువ శాతము ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్లో, సొసైటీలో మీకున్న పేరు పలుకుబడి ఆ సమయానికి ఉపయోగకరంగా ఉండదు. దశమ స్థానంలో, లాభస్థానంలో ఈ యొక్క కేతుగ్రహం అనేటువంటిది సంచారం చేస్తుంది. దశమంలో కేతువు సంచారం చేసినప్పుడు ఏవైనా సరే బ్యాంకుల నుంచి మీకు వచ్చేటువంటి లాభాలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. నవమ స్థానమునందు గనక గురుగ్రహ సంచారం చేస్తే అర్ధంచ స్వకులాచార గృహలాభం సుభోజనం నిత్యస్త్రీజన సంపర్కం నవమస్తే భవేద్ గురోహు. తొమ్మిదవ రాశిలో గనక గురుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు మంచి ఆచార సాంప్రదాయాలన్నీ కూడా పాటించడం జరుగుతుంది. గృహమునందు చూసుకున్నట్టయితే వీరు నిర్మించుకునేటువంటి గృహానికి సంబంధించి ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండడము, గృహానికి సంబంధించి మంచి అద్భుతమైనటువంటి కట్టడాలు లాంటివి చేయొచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యము ఉంటుంది. వీరు సాధారణంగా ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా ఈ యొక్క శాలగ్రామ మాల ధరించడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని పొందవచ్చు. అలాగే వీరు ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలి, మంత్రం చదవాలి, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వారి కోసం మనం ఏం చేయొచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి 60 పేజీల్లో 16 భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు PDF రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.